తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు మరి సీఎం రిలీఫ్ ఫండ్ నిమిత్తం ఆరోగ్యరీత్యా వైద్యం నిమిత్తం వారికి సీఎం రిలీఫ్ ఫండ్కి సీతారామలక్ష్మి గారు పంపించిన మీదట అవి ప్రభుత్వం నుండి శాంక్షన్ రావడం జరిగింది. అవి ఈ రోజున వారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరుగుతుంది. శ్రీమతి నడి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినటువంటి వ్యక్తులు లేట్ శ్రీమతి నడిపల్లి నాగమణి గారు, రాయలం వారిది. వారు చనిపోవడం కూడా జరిగింది. వారి యొక్క బంధువులకి భార్య.
ఓకే.
లేటు శ్రీ కొల్లా లక్ష్మీనారాయణ గారు కూడా వైద్యం చేయించుకున్నారు. వారికి 62,654 రూపాయలు చెక్కు సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరుగుతుంది.
సరిపడు.
ఇలా చూడండి సార్.
వారి వైద్య నిమిత్తం సీతారామలక్ష్మి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పంపించిన మీదట 65,000 రూపాయలు చెక్కు రావడం జరిగింది. ఇది వారి వైద్యానికి కొంత ఉపయోగపడుతుందని ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది.
ఓకే.
సుబ్రహ్మణ్యం గారు వైద్య నిమిత్తం 35,500 రూపాయలు. మా వారికి 20 రూపాయలు రాలేదు.
సరే.
ఆ? నాన్నగారి పేరు సుబ్రహ్మణ్యం.
మోటుపల్లి సుబ్రహ్మణ్యం గారు.
ట్రీట్మెంట్ ఏంటి అడుగుతున్నా చెప్పు.
ఇది దేంట్లో పెట్టారు? ముఖ్యమంత్రి గారి సహాయానికి దేంట్లో పెట్టారు?
నమస్కారం అండి. మా నాన్నగారు ఒక 4 నెలల క్రితం యాక్సిడెంట్ అయిందండి. కాలు కొంచెం డ్యామేజ్ అయిందండి. దానికోసం మా నాన్నగారికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అప్లికేషన్ పెట్టడం జరిగిందండి. తోట సీతారామలక్ష్మి గారి ఆఫీస్కి వచ్చి పెట్టడం జరిగిందండి. ఆయన నిమిత్తం అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగిందండి. వారికి చంద్రబాబు నాయుడు గారికి.
ఏమైతే హామీ ఇచ్చారో నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇవాళ ఏ కుటుంబంలోనైనా అనారోగ్యానికి గురవుతే వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని పెద్ద కొడుకుగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రతి పేషెంట్కి కూడా మన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ ఇవ్వడం జరిగిందని, అలాగే ఈ భీమవరం మండలంకి ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారికి కూడా నా మండలం భీమవరం మండలం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వైసీపీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ 25% మించి ఏనాడు 5 సంవత్సరాలు పోయారు. మన ప్రభుత్వం వచ్చిన 90% సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఒక పేదవాడి కోసం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆలోచించి ప్రతి ఒక్కరికి వైద్యానికి చేరాలన్న మంచి ఆలోచనతో ఈ రోజున 95% ప్రతి వ్యక్తికి చేరుతుందంటే ఒక చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం గొప్పతనం. ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో భీమవరం మండలంలో ముగ్గురికి వచ్చింది, అలాగే టౌన్లో ఒకరికి వచ్చింది. భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో ఈ రోజున మేము వారి చేతుల మీదకి ఎత్తడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ కోశాధికారి మెంటే శారద గారు, అలాగే భీమవరం వీరాసం మండలం, భీమవరం మండలం పార్టీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, మా పార్టీ కుటుంబ సభ్యులు సమక్షంలో ఈ కార్యక్రమం జరిగినందుకు మరోసారి చంద్రబాబు నాయుడు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా మేడం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీద, అలాగే పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర పార్టీ నాయకులు మెంటే పాసారథి గారి చేతుల మీద చెక్కులు అందజేస్తాం జరిగింది. భీమవరం మండలంలో 3, భీమవరం టౌన్లో 1, 4 చెక్కులు కూడా మరి పెట్టిన 20 రోజులు 25 రోజులు గడువులో మరి చెక్కులు అందజేస్తాం అనేది ఇది రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందనే దానికి నిర్వచనం. ఎందుకంటే ఏదైతే ఆరోగ్యశ్రీ వర్తించలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు మరి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది గత ఆయన ముఖ్యమంత్రి చేస్తున్నప్పుడు కాడి నుంచి ఉన్నాయి. అది ఈ రోజున భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు కూడా మరి నిజంగా బీటుగా ఇక్కడ ప్రతి అప్లికేషన్ వచ్చిన వెంటనే కూడా పైకి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి మరి ఎమర్జెన్సీగా అవి ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా మరి కృషి చేస్తున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇన్ఛార్జి గారు తోట సీతారామలక్ష్మి గారికి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే ప్రజలకి ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రతి పేదవాడు ఒకవేళ అతను ఏదో అనుకోని పరిస్థితిలో యాక్సిడెంట్ అయ్యి ఆయన లెగలేని పరిస్థితి, కుటుంబానికి భారంగా ఉన్న పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా ఆయన అనేక ఆయన యాక్సిడెంట్ బాధితులకి సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో వాళ్ళకి చేయూతనిత్తమే కాకుండా ఇవాళ రాష్ట్రాన్ని అత్యంత శక్తివంతంగా రాష్ట్రాన్ని నడుపుతున్నారు. ప్రతి పేదవాడి గుండెల్లో కళ్ళల్లో ఆనందం చూస్తున్నారంటే ఇవాళ అనారోగ్యంతో బాధపడే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే వారికి ఏదో రూపాన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి చేయూతనిస్తున్నారు. ఈరోజు ఈ యొక్క చెక్కులు మన నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారాం చేతుల మీదుగా, అలాగే మెంటే పార్థసారథి చేతుల మీదుగా ఈ చెక్కులు ఇవ్వటం వాళ్ళకి ఎంతో కొంత ఈ యొక్క చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకున్నారంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఇవాళ ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కొనసాగిస్తాం మనకు చాలా సంతోషమని ఈ విధంగా తెలియజేస్తుంది.
మన భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క కార్యాలయంలో నలుగురికి సీఎం రిలీఫ్ ఫండ్ వైద్య నిమిత్తం సహాయాన్ని అందించడం జరిగింది. సీతారామలక్ష్మి గారు రాసినటువంటి లెటర్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలుగురికి ఈ రోజున చెక్కులు ఇవ్వడం జరిగింది. మొదటగా శ్రీమతి నడింపల్లి నాగమణి వారి కీర్తిశేషులు, వారికి 92,850 రూపాయలు చెక్కును అందించడం జరిగింది. అలాగే లేటు శ్రీ కొల్లా లక్ష్మీనారాయణ గారు వారికి కూడా 62,664 రూపాయలు చెక్కును ఇవ్వడం జరిగింది. అలాగే కేతా రామకృష్ణ గారు వారికి వైద్య నిమిత్తం సహాయార్థంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 65,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి 20వ వార్డు భీమవరపట్నం మోటుపల్లి సుబ్రహ్మణ్యం గారికి వైద్య నిమిత్తం వారికి ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయింది, వారికి 35,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తం నలుగురికి కలిపి 2,56,004 రూపాయలు 4 చెక్కుల్ని ఈరోజు సీతారామ గారి చేతుల మీదుగా వారికి అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు మరి సీఎం రిలీఫ్ ఫండ్ వందలాది కోట్ల రూపాయలు మరి వైట్ కార్డు ఉండి ఆరోగ్యశ్రీ లభించినటువంటి పేదలకు వైద్య సహాయం నిమిత్తం మరి ప్రతి నియోజకవర్గంలో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా మరి ఎమ్మెల్యేల ద్వారా అలాగే నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల ద్వారా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి మరి కార్యాలయం నుండి ముఖ్యమంత్రి గారి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించడం, వారు పంపిన వెంటనే త్వరితంగా కూడా మరి ఆ నిధులను ఇవ్వడం చాలా అభినందనీయం. భీమవరం నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, సీతారామలక్ష్మి గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన గౌరవనీయులు సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారికి, అలాగే టౌన్ కమిటీకి, రూరల్ మండలం ఇక్కడ అందరూ కూడా నాయకులంతా అనుకోకుండా అందరూ ఉన్నారు ఈరోజు. అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఈ రోజున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి చాలామందికి వాళ్ళు ఇలా ఉండనే ఉండే వాళ్ళు ఉండే ఈ రోజున మరి భీమవరం పట్టణంలో ఒకళ్ళకి, రూరల్లో 3 గ్రామాలు. మీది ఎవరమ్మా? గొల్వానితిప్ప. మీది 20 వార్డు భీమవరం. ఎల్విఎన్పురం మీది కదా? రాయలు ఎల్విఎన్పురం ఒకటి. ముగ్గురికి ఈ రోజున ఎల్విఎన్పురం. వీళ్ళకి వివిధ కారణాల వల్ల వైద్య నిమిత్తం కావచ్చు, అలాగే అనుకోకుండా డెత్ అంటే ఫ్యామిలీలో ఎవరో ఒకరు చనిపోవడం వల్ల కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు. ఈ రోజున మరి మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వీళ్ళకి ఎంతో కొంత సహాయపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయడం చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా ఇక్కడ పార్టీ ఆఫీస్ నుంచి కూడా మరి జనరల్ సెక్రటరీగా ఉన్న మన చంద్రశేఖర్ కావచ్చు, ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా వస్తే వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకుని వాళ్ళ ఇబ్బంది గమనించి వాళ్ళకి ఏమన్నా తేకపోతే అప్లికేషన్ కానీ, ఏదైనా ఆధార్ కార్డు, ఏదైనా ఫారాలు లేకపోతే హాస్పిటల్ నుంచి కానీ వాళ్ళ బిల్లులు కానీ తెచ్చుకునే విధంగా వాళ్ళకి చెప్పి చాలా చక్కగా ఈ కార్యక్రమం నెల 2 నెలల లోపలనే మన జిల్లా పార్టీ పంపడం, అక్కడి నుంచి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అక్కడి నుంచి మన సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి వెళ్ళటం, ఇమీడియట్గా మీకు అన్నీ రావటం కూడా జరుగుతున్నాయి. అవునా కదా? దాన్ని ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క పట్టుదల. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ అధికారంలో రాగానే ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి సహాయపడాలి అని అండగా ఉండాలని ఈ కార్యక్రమాలు చేయడం మనందరం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆఫీస్ నుంచి ఈ మధ్యకాలంలో సారథి గారు మీరు కూడా ఉన్నారు, మీ చేతుల మీదుగా కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా, ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా మీ అందరికీ ఈ రోజున పెన్షన్ 4000 చేసిన, బస్సు ఉచిత బస్సు స్త్రీశక్తి ద్వారా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిన, అలాగే రైతుకి అమౌంట్ వేయటం కూడా అన్నీ కూడా మనం చూస్తున్నాం. తల్లికి వందనం, ప్రతి బిడ్డ చదువుకోవాలని ఎంతమంది బిడ్డలు ఉన్నా వాళ్ళకి కానీ అలాగే ఎన్నో రకాల కార్యక్రమాలు చేయటం మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఇన్సూరెన్స్ కూడా ఒకటి ఉంది ఇక్కడ 5 లక్షలు, అదొక రకం. ఇది ఏంటంటే మీరు ఎవరైనా ఇప్పుడు మీరు మోకాళ్ళని సర్జరీ చేయించుకున్నారు, దానికి కూడా ఎంతో కొంత మీ సహాయం అందించాలి అని ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకుంటాం. చాలా చాలా మనందరి తరఫున, మన జిల్లా తరఫున, మీ అందరి తరఫున మరి ముఖ్యమంత్రి గారికి, కూటమి నాయకత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వేళ
కూడా ఈ అమౌంట్ అంటే ఇదంతా అయిపోదు, అయినప్పటికీ కూడా చన్నీళ్ళు వేడి నీళ్ళతో తోడని ఏదో.
ఆ విధంగా మీరందరూ కూడా ఎంతో కొంత పార్టీకి పనిచేసే విధంగా అది ఈ కార్యక్రమం కూడా చేయడం చాలా సంతోషం. మీరందరూ కూడా మరి మరి ముందు ముందు ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని పార్టీ విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు.